అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2018-19 DA బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 30 నెలల DA arrears 2019 సంవత్సరానికి సంబంధించి ఎవరైనా క్లెయిమ్లు చేసుకోకపోతే వారిని క్లెయిమ్లు చేసుకునే విధంగా చేయాలి అని చెప్పేసి మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా DA బకాయిలు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. STU AP రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో విషయం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయుల్లో కొందరు 2018 జూలై, 2019 జనవరి DA బకాయిలు క్లెయిమ్ చేసుకోనందున క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కోర్టు గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూచిక 1 మేరకు జూలై 2018 నుండి 30.392%, సూచిక 2 మేరకు జనవరి 2019 నుండి 33.536% DA మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే జూలై 2018కి సంబంధించి 30 నెలల బకాయిలు అంటే జూలై 2018 నుంచి డిసెంబర్ 2020 వరకు, అలాగే 2021 జనవరి నుండి 3 విడతలుగా PF ఖాతాలకు జమ చేస్తూ జనవరి 2019కి సంబంధించి 30 నెలల బకాయిలు అంటే 2018కి సంబంధించి 30 నెలలు, 2019 సంబంధించి 30 నెలలు, మొత్తం 60 నెలల బకాయిలు అంటే ఇవి జూలై 2021 3 విడతలుగా PFగా జమ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం గురించి జరిగింది. అయితే సదరు DA బకాయిలు కొందరు DDOలు క్లెయిమ్ చేసుకుని ఉద్యోగ ఉపాధ్యాయుల వ్యక్తిగత PF ఖాతాల్లో జమ చేయగా కొందరు DDOలు పెట్టిన బిల్లులను రిజెక్ట్ కావడం, అలాగే కొందరు DDOలు బిల్లులు పెట్టకపోవడం కూడా జరిగింది. ఇప్పుడు వ్యక్తిగతంగా DAను క్లెయిమ్ చేసుకునే అవకాశం లేనందున దీనికి సంబంధించి ఆప్షన్ ఎనేబుల్ చేయవలసింది ఉంది. అలాగే సదరు 2 DAలకు సంబంధించిన బకాయిలు CPS ఖాతాదారులకు నగదుగా చెల్లించవలసి ఉండగా ఇంతవరకు కూడా చెల్లించలేదు. సో కాబట్టి 2018, 2019 DA బకాయిలు క్లెయిమ్ చేయని వారు క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని కల్పించవలసిందిగా CPS ఖాతాదారులకు నగదుగా చెల్లించుటకు తగు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఆంధ్రప్రదేశ్ పక్షాన్ని అయితే కోరుతున్నామని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. సో తప్పనిసరిగా క్లెయిమ్ చేసుకోకుండా ఉన్న వారి గురించి, అలాగే CPS ఖాతాదారులకు 2019-18 DA బకాయిలు నగదుగా చెల్లించాల్సిన గురించి ఈ రెండు కూడా ఆప్షన్స్ ఎనేబుల్ చేసి వారి యొక్క బిల్లులను సబ్మిట్ చేసి అప్రూవ్ చేయవలసిందిగా కోరుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకి డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ వర్గాలు భావిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.